Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మూడు నెలలుగా వనపర్తి లో రోడ్డు వెడల్పు పనులు జరగడం లేదని, ప్రజలు వాహనదారులు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఇకనైనా పనులు ప్రారంభించాలని అఖిల పక్షం ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు. రామాలయం నుండి పాత బజార్ వరకు పర్యటించిన ఐక్యవేదిక నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత రెండు సంవత్సరాలుగా కష్ట సాధ్యమైన రోడ్డు వెడల్పు పని నత్త నడక సాగుతూ మొన్న ఎలక్షన్ కోడ్ వరకు సాగిందని, ఎలక్షన్ కోడ్ అయిపోయి నెలరోజులు కావస్తున్నా ఎక్కడా రోడ్డు పని ముందుకు సాగడం లేదని అన్నారు. దీన్ని అలుసుగా తీసుకున్న కొన్ని మతాల దేవాలయాల ప్రహరీలు వ్యాపారస్తుల షాపుల ముందు నిర్మాణాలు సాగిస్తున్నారని, వెంటనే వాటిని తొలగించి రోడ్డు వెడల్పు పని సాఫీగా సాగించాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. అధికారుల ముందు చూపులేక పాలిటెక్నిక్ నుండి రామాలయం వరకు అక్కడక్కడ షాప్ల ముందు తొలగించిన మెట్ల వల్ల షాప్ యజమానులు నష్టపోయారని, ఎందుకంటే కూల్చివేతలు చేసిన వెంటనే కాలువల నిర్మాణాలు చేయాలని నెలలు నెలలుగా అలాగే ఉంచితే ప్రజలు యజమానులు నష్టపోతున్నారని, ఇకపై వెనువెంటనే పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. పాలిటెక్నిక్ కాలేజీ నుండి కొత్త బస్టాండ్ వరకు కుడివైపున గంజి వైపు రోడ్డు మధ్య నుండి అరవై ఫీట్లు గవర్నమెంట్ స్థలం ఉందని, గతంలో ఇరవై ఫీట్ల స్థలాన్ని వాకబుల్ రోడ్డుగా నిర్ణయించాలని, అందువల్ల దాన్ని పరిగణలోకి తీసుకుని రోడ్డు వెడల్పు చేయాలని ఐక్యవేదిక డిమాండ్ చేసింది. అలాగే పాత యూకో బ్యాంక్ టర్నింగ్లో విడిచిపెట్టిన రోడ్డును కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర అసంపూర్తిగా ఉన్న రోడ్డును పూర్తి చేయాలని, రామ టాకీస్ దగ్గర రోడ్డు వెంటనే పూర్తి చేయాలని, అక్కడ దుమ్ముతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు టీజేఎస్ ప్రధాన కార్యదర్శి షఫీ శివకుమార్ బాలు.
ఇప్పుడు అధికారులు ఎందుకు కట్ చేస్తున్నారు?
వీడియో
అధికారులు ఎందుకు కట్ చేస్తున్నారు? ఎందుకు ఎందుకు
మోరి మోరి లోపల సెట్ బ్యాక్ జరగాలని
జరగాలని మళ్ళీ ఎందుకు ఎందుకు కట్టలే?
అది ఎట్లా ఇంతలో పెండింగ్ పడింది. ఎందుకంటే మనకు
దాంట్లో విషయంలో అంటే
దానివల్ల స్మెల్ వాసన వస్తుందని మేము
మున్సిపాలిటీ వాళ్ళు అత్యుత్సాహంతో ముందు ముందుగా వచ్చి ఇవన్నీ కట్ చేసిండ్రు. వాళ్ళకి మళ్ళీ ఫండ్ ఉందా లేదా ఏం లేకుండానే ఇవన్నీ ముందరికి వచ్చి కట్ చేసినప్పుడు మళ్ళీ కడుతున్నారు. అంటే మున్సిపాలిటీ నుంచి జేసీబీ ఖర్చులు ఎవరిస్తారు? తర్వాత వీళ్ళకి కట్ చేసినాక మళ్ళీ కట్టుకుంటున్నారు. అంటే ఒక వ్యక్తులకు ఎవరికైనా వ్యాపారం చేసుకున్న వాళ్ళకు ఈ నష్టాలు చేస్తున్న మున్సిపాలిటీ సిబ్బంది ఏ ఏ ఆధారంతో ఇవన్నీ కూలగొడుతున్నారు, ఎందుకు మళ్ళీ మనం చేస్తున్నారు? ఏదో ఫండ్ వస్తే కాలువ కడితే పది రోజులు పదిహేను రోజులు అయిపోతుంది. దానికి నెలలు నెలలు చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టి చేసిన ఈ దానికి వెంటనే ఈ రోడ్డు వైండింగ్లో ఉందా లేదా, తొందరగా కాలువ కడతారా లేదా తొందరగా తెలపాలి. అందరినీ వ్యాపారస్తులు అందరినీ ఇబ్బంది పెడుతున్నందుకు ఇబ్బంది పెడుతున్నందుకు మేము అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున మొత్తం ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది వెంటనే కడతారా, రోడ్డు వైండింగ్ చేస్తారా? మున్సిపల్ అధికారులు ముందుకు వచ్చి కలెక్టర్ గారికి ఈరోజు సోమవారం రోజు మేము వచ్చే వినతి పత్రానికి వరకు మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ఎందుకు కూలగొట్టిండ్రు, ఎందుకు వీళ్ళకు ఖర్చు పెట్టిస్తున్నారు?
రోడ్డు వెడల్పు
పనులు కొన్ని సంవత్సరాలుగా సాగుతున్నాయి, కానీ ఎలక్షన్ ముందర రెండు నెలల ముందర ఆపారు. ఎలక్షన్ కోడ్ వచ్చింది, కానీ ఎలక్షన్ కోడ్ పోయి నెల అయినా కూడా ఇంతవరకు ప్రారంభం అయితలేదు. ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా దుమ్ము ధూళి తిని రోజు కిలోల కొద్ది దుమ్ము తింటున్నారు. దీనికి తొందరగా కంప్లీట్ చేస్తారా, ఎన్ని రోజులు చేస్తారో అది చెప్పవలసిందిగా అధికారులను కోరుతున్నాము. నూతన ఎమ్మెల్యే గారు దీనిపై చర్యలు తీసుకొని త్వరగా అంటే రోజులలో కంప్లీట్ చేస్తేనే బాగుంటుంది. లేకుంటే ఈ మొత్తం రోడ్డు రోడ్డు అడ్డంగా నిలబడి వెహికల్స్ పోకుండా మేము ధర్నాలు చేస్తామని చెప్తున్నాము. ఖచ్చితంగా అతి తొందరలో ఈ రోడ్డు వెడల్పులో పడి పైసలు ఉన్నవా లేవా, అధికారులు ఏదో మొత్తం ఒక ప్రకటన చేసి మొత్తాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి.